తర్వాత అర్థమైంది ఏంటంటే లైక్ మేము ఆమె ఎక్కడో ఫీడింగ్ దగ్గర కొంచెం మేము- మాకు తెలియదు, లైక్ నాలెడ్జ్ లేదు కాబట్టి.
పుట్టిన తర్వాత వన్ వీక్ వన్ వీక్ తర్వాత జస్ట్ నార్మల్ జనరల్ చెకప్ కోసం వెళ్తే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తగ్గిపోయింది. ఎందుకంటే నాకు ఇక్కడ హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. నాకు ఈ హీట్ ప్రొడ్యూస్ అవ్వడం అనేది ఫేస్ మొత్తం చెమట పట్టేసి
చాలా ఏడుస్తారు ఇవి వేసేటప్పుడు. స్టార్టింగ్ మా బేబీ కూడా చాలా అంటే చాలా ఏడ్చింది.
వద్దులేరా బంగారం, కోపాలు గీపాలు మనకెందుకు చెప్పు.
హలో అండి, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే.
సో ఈ వీడియోలో ఏంటంటే మేము ఇప్పుడు పార్క్ వచ్చాము. రెగ్యులర్గా ఈవినింగ్ టైము మేము ఇట్లా పాపని తీసుకొని పార్క్ వస్తాం అనమాట. మా ఇంటి దగ్గరే పక్కనే ఉన్న పార్క్కి.
ఉమ్.
బేసిక్గా ఎందుకు పార్కుకి వస్తాం ఈ టైంకి అని అంటే evening time and morning time మనకి సూర్యుడి నుంచి వచ్చే ఆ డి విటమిన్ ఉంటుంది కదా, అది పాపకి ఇవ్వాలని చెప్పి హెల్త్ కాన్షియస్ కోసము.
పద కొంచెం డి విటమిన్లో నడవాలి.
యూజువల్గా ఇతను
ఉమ్.
యూజువల్గా చెర్రీ హెల్త్ కాన్షియస్ ఎక్కువ.
ఉమ్.
పాప పుట్టిన దగ్గర నుంచి కూడా ఇంకా పాప దగ్గర నుంచి కూడా తీసుకోవడం స్టార్ట్ చేశాడు. Because పుట్టిన తర్వాత వన్ వీక్ వన్ వీక్ తర్వాత జస్ట్ నార్మల్ జనరల్ చెకప్ కోసం వెళ్తే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తగ్గిపోయింది.
ఉమ్.
ఇంకా చెర్రీ అయితే చెర్రీ నేనైతే షాక్ అయిపోయాం, ఇది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తగ్గిపోయిందా, పాప తగ్గిపోయింది అంటే మనం వెయిట్ తగ్గిపోవడం చాలా హ్యాపీగా ఉంటుంది.
ఆ.
పుట్టిన బేబీ తగ్గిపోవడం అనేది చాలా ఎందుకో డిసప్పాయింట్ అనిపించేసింది. ఏంది మా పాప తగ్గిపోయింది అంటే మనం ఎక్కడ మిస్టేక్ చేస్తున్నామని చెప్పేసి. అంటే స్టార్టింగ్ పుట్టినప్పటి నుంచే
అంటే మూడు కిలోల ఐదు వందల గ్రాములు ఉన్నది మూడు కిలోల మూడు వందల యాభై గ్రాములకు పడిపోయింది అనమాట వెయిట్. సో అప్పుడు చ- చాలా భయపడ్డాం. అప్పుడు తర్వాత అర్థమైంది ఏంటంటే లైక్ మేము ఆమె ఎక్కడో ఫీడింగ్ దగ్గర కొంచెం మేము- మాకు తెలియదు, లైక్ నాలెడ్జ్ లేదు కాబట్టి. తర్వాత మళ్ళీ డాక్టర్ సజెషన్స్ తీసుకొని తర్వాత దాన్ని కే- పెంచు చేసుకోవడం అండ్
ఇంక్రీజ్ చేసుకోవడము, క్వాంటిటీ ఇంక్రీజ్ చేయడము, వాటితో పాటు మా అత్తగారు కూర్చొని ఒక టైం తీసుకొని కష్టపడి అన్నీ తెప్పించి ఆ నాటువి ఉంటాయి కదా, అదేంటది దుంపరష్టం,
మాస్కాయి, ఏ, దుంపరష్టము, స సన్రష్టము,
సన్రష్టము, సొంటి ఏవేవో ఉన్నాయి చాలా, నాకు పేర్లు తెలియ
సంటి, కరక్కాయి, అట్లా ఇవన్నీ ఆ, కొంచెం బాగా మిక్సీలో వేసి చేసి ఆ,
మంచిగా పౌడర్ చేసి ఇంత ఇంత మూటలు పెట్టేసి పెట్టున్నారనమాట. నెక్స్ట్ క్లిప్లో చూపిస్తాను మీకు అవి.
సో ఇందాక చెప్పాను కదండి, ఇలా వాము, వస ఇలాంటివన్నీ కూడా కొన్ని తీసుకొని మా అత్తయ్య గారు అన్నింటినీ బాగా మిక్సీకి పట్టి పౌడర్ చేసి చిన్న క్లాత్స్లో వేసి వాటిని మూట కట్టి ఇట్లా పెట్టారనమాట. ఇదైతే కారం, అంటే ఇందులో సన్రష్టం, దుంపరష్టం ఇట్లా ఇంకేవో నాకు కొన్ని పేర్లు అయితే తెలియవు, మా అత్తయ్య గారికి తెలుసు. అలాంటివన్నీ కూడా మిక్సీకి పట్టి ఇట్లా మూటలు కట్టి ఇచ్చారనమాట. ఇలానే వాము, వస అనేవి కూడా సపరేట్గా బాటిల్స్లో వేసి ఇట్లా పెట్టుకున్నాను, ఎయిర్ టైట్ బాటిల్స్లో. ఆల్టర్నేట్ డేస్లో మా బేబీకి వాము, వస అనేది యూస్ చేస్తాము. అండ్ కారం అనేది డైలీ మార్నింగ్ యూస్ చేస్తాము. సో ఇవైతే చాలా అంటే చాలా ఘాటుగా ఉంటాయి పిల్లలకి, పాపం చాలా ఏడుస్తారు ఇవి వేసేటప్పుడు. స్టార్టింగ్ మా బేబీ కూడా చాలా అంటే చాలా ఏడిచింది. బట్ చెర్రీ అయితే దాన్ని స్మార్ట్గా ఒక సింపుల్గా ప్లాన్ చేసి ఒక పక్క తేనె పెట్టుకుంటాడు, ఇంకొక పక్క పాలు పెడతాడు. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఆ ఘాట్ అనేది అంతగా తెలీదు అండ్ వాళ్ళు ఏడవకుండా తాగుతారు కూడా.
సో అవన్నీ కూడా మూట కట్టేసి పెట్టింది. వాటిని పాలల్లో మిక్స్ చేసి ఇస్తే బేబీకి హెల్త్ పరంగా కావచ్చు, ఇంకేంటి ఏమన్నా లోపల మనకి తెలియని ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే అవి రాకుండా ఉంటాయి కొత్తవి. ప్లస్ బ్రష్ చేసేటప్పుడు అంటే వాళ్ళకి పాలు తాగిన తర్వాత నోరంతా కూడా
బాగా కొంచెం బాగా ఊరిపోయినట్టు అక్కడ పాలే స్టక్ అయిపోయి బాగా అట్టొచ్చేస్తా అనమాట.
పాలు పాలంతా ఉంటుంది. సో నోట్లో అంతా అలా ఉండిపోతుంది అనమాట. పాలు తాగిన తర్వాత వైట్ వైట్గా ఉండిపోతుంది. అది మొత్తం క్లీన్ చేయడానికి మాసికాయని బాగా మార్నింగ్ స్నానం చేయించే ముందు మాసికాయని రుద్దేసి అంటే దాన్ని పేస్ట్ తీసుకుంటారు.
స్నానం చేపించే ముందు అట్లా డైజెషన్ కోసంగా కొంచెం ఆముదం కూడా తీసుకొని పాలలో కలిపి తాగిపిస్తారు లైట్గా. అండ్ ఇది మీరే చేయాలని నేను అనుకోవట్లేదు, మా అమ్మ అయితే మాత్రం నీట్గా మా అమ్మమ్మ చెప్పినట్టుగా నీట్గా చేసి చెప్తుంది. అండ్ నా బిడ్డకైతే ఇప్పుడు తర్వాత వెయిట్ గెయిన్ అయింది, చాలా తక్కువ టైంలోనే ఎక్కువ వెయిట్ కూడా పెరిగింది.
దిష్టి పెట్టకండి.
<laughs> సో అట్లా అనమాట. అందుకని చాలా హ్యాపీగా అనిపించింది, అది మీతో షేర్ చేసుకోవాలి. సో న్యూ బోర్న్ బేబీస్ ఎవరికైనా రీసెంట్గా ఎవరైనా మాతో పాటు ఎవరైనా డెలివరీ ఇచ్చుంటే అండ్ ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుందనే ఉద్దేశం మీద ఈ వీడియో చేస్తున్నాము. అండ్ చాలా బలంగా అండ్ చాలా బలంగా అండి, అంటే ఆల్మోస్ట్ మా అమ్మ అనింది ఏంటంటే, మా అమ్మమ్మ కూడా అనింది ఏంటంటే మగాడికి సమానంగా ఉన్నంత బలం చేకూరుతుందంట.
ప్రెగ్నెన్సీలో ఒకటే కాదు,
అండ్ అన్నిటికీ ఇవన్నీ బాగా బలం అన్నమాట బిడ్డకి. సో ఇవి ఉండడం వల్ల, ఇవి ఇవ్వడం వల్ల మీరు కొంచెం ఓపిక తెచ్చుకునైనా సరే మీ బిడ్డ కాబట్టి మీకు ఇవ్వాల్సిందే అన్నట్టుగా చెప్పారు. అండ్ కొంచెం బాగా మోటివేషనల్గా అనిపించింది. అండ్
నిజంగా అవి చేస్తున్నప్పుడు కూడా నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే మనం ఇంకా ఆ కాలంలోనే ఉన్నాము, మనం ఇంకా అప్గ్రేడ్ అవ్వలేదు.
ఉన్నాము అంటే ఎక్కడ దాకా ఎందుకండి, డాక్టర్లు కూడా ఏమంటారు అనంటే పెద్దవాళ్ళు ఊరికే అనరు, సో that మీరు పూర్తిగా అటు సైడ్నే సైంటిఫిక్గానే వెళ్ళిపోకుండా కొంచెం పెద్దవాళ్ళు చెప్పింది ఏంటంటే ఎక్స్పీరియన్స్.
చాలా బాగుంది. పెద్దవాళ్ళు చెప్పింది వినండి, ఒక రీజన్ ఉంటుంది వాళ్ళు చెప్పిన దానికి, ఏదో ఒక రీజన్
సో గుడ్డిగా వాళ్ళలాగా చేయమని అయితే మేము అనట్లేదు, కానీ బట్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ తీసుకొని మీ నాలెడ్జ్ ద్వారా ముందుకెళ్ళండి, ఒక ఎయిటీ పర్సెంట్ వరకు మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాం.
ఇంప్లిమెంట్ చేసుకోండి.
ఎందుకంటే మాకు అన్నీ మేము చేయట్లేదు, అంటే కొన్ని చూసుకుంటున్నాం వీడియోస్ చూసి, ఆ వీడియోస్ చూసిన దానికి వీళ్ళకి సింక్ అయ్యేది ఏదైనా ఉంటే కొంచెం హార్డ్గా అనిపిస్తుంది, అవి చేయట్లేదు. కొన్ని సెన్సిటివ్గా అనిపిస్తున్నాయి, అవి చేయట్లేదు. అండ్ ఏదైతే కొంచెం సిమిలర్గా యాక్టివిటీకి సెట్ అవుతుందో అవి మాత్రం నీట్గా చేసుకుంటున్నాం. అండ్ చాలా హెల్తీగా ఉండాలనే మా కోరిక. సో అంటే
మార్నింగ్ టైం అయితే ఎంత నిద్రలో ఉన్నా సరే, ఏ వర్క్ ఉన్నా సరే అన్నీ సప్ సప్ అన్నీ వదిలేసి చెర్రి గబగబా పాపను తీసుకొని మేడ మీదకి వెళ్ళిపోతాడు, టెర్రస్ మీదకి.
అంటే మన బిడ్డ మన ఆస్తి కదా,
ఏమనంటే ఒక సపరేట్గా సపరేట్గా ఒక సోఫా సెట్ పెట్టేసి దాంట్లో పాపను పెట్టేసి కూర్చోబె పడుకోబెట్టేస్తాడు అనమాట. డైరెక్ట్ సన్లైట్ తగులుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా నాకు చాలా బాగుంటున్నాయి అనమాట. అంటే లైక్ న్యాచురల్ దొరుకుతుంది.
అంటే స్కిన్కి చాలా మంచిది అన్నట్టు అనమాట. ఇప్పుడు చాలా మంది like skin న్యాచురల్గా స్కిన్కి సూర్యుడు తగులుతూ ఉంటే మనమైతే దండం పెట్టుకుంటాం, పిల్లకాయలు ఆడ దండం పెట్టుకుంటారు.
natural D vitamin బాగా దొరుకుతుంది.
సూర్యుడు బ్లెస్సింగ్స్ వస్తాయి, at the same time D vitamin వస్తుంది అనమాట. అందుకోసం
వెళ్తే హెల్తీగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు పిల్లలు.
యాక్టివ్గా ఉంటారు.
సో ఈవినింగ్ వచ్చేటప్పటికి ఫోర్ పైన సన్లైట్ వస్తుంది కదా, ఆ సన్లైట్ కూడా డి విటమిన్తో ఈక్వల్ అవుతుంది అనమాట. సో అది కూడా మనం ఉపయోగించుకోవచ్చు. అందుకోసమే మేము మా ఇంటి పక్కనే ఉన్న పార్కుకి వచ్చాం. లైట్గా సన్లైట్ పడుతుంటుంది. ఇప్పుడైతే కొంచెం వీడియో కోసం పక్కన నిలబడి మాట్లాడుతున్నాం, because ఆ సన్ షేడ్ వల్ల మీకు అంత క్లారిటీగా కనిపించకపోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మా పాపకి వీడియో కోసంగా డైపర్ వేసాం అంతేగాని మేము డైపర్స్ యూజ్ చేయమండి.
ఎక్కువగా యూస్ చేయమని, ఎందుకంటే వాళ్ళకి గాలాడాలి. కొంతమంది చలి అంటారు, ఖచ్చితంగా చలి అయితే పుడుతుంది. అట్ the same time ఆ ర్యాషెస్ రాకుండా ఎక్కువ ఫ్రీగా ఉండాలన్నమాట వాళ్ళకి. ఎక్కువ పౌడర్ కూడా ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాము. డై
అక్కడ డ్రైగా ఉండకూడదు, వెట్గా కూడా ఉండకూడదు.
వెట్టుగా ఉండకూడదు. అట్ the same time ఏంటంటే బయటికి ఎప్పుడైనా వెళ్తున్నప్పుడు డైపర్ యూస్ చేస్తా చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు నిండుగా పౌడర్ కొట్టేసేయండి అక్కడ. ఆ నిండుగా పౌడర్ కొట్టినప్పుడు ఏంటంటే
నిండుగా పౌడర్ కొట్టేసి ఎవ్రీ టూ అవర్స్కి లీక్ అయినా అవ్వకపోయినా ఎవ్రీ టూ అవర్స్కి డైపర్ మార్చేయాలంట.
మార్చేసేయండి. దాంట్లో ఉంటుంది పది గంటలు, ఇరవై గంటలు, వంద గంటలు పెడతారు వాళ్ళు వాళ్ళ కోసం. కానీ మన బిడ్డ కాబట్టి మనకు రెండు గంటలకు మార్చేసుకోవాలా, తీసేసేయాలి.
మేము మేమైతే ప్రస్తుతానికి మా అత్తయ్య గారు కొన్ని చీరలు ఇచ్చారనమాట. వాటిని కట్ చేసుకొని పీసెస్, నేత చీరలు అంటారు కదా, నేత చీరలు చాలా మెత్తగా ఉంటాయి కాటన్లోవి, అవి ఇచ్చారు మా అత్తయ్య గారు.
వాటిని మెత్తగా ఉంటాయి, డైపర్ కంటే వంద రెట్లు బాగుంటాయి. చిన్ని చిలకమ్మ
వాటినే యూజ్ చేస్తున్నాం ప్రెసెంట్ అయితే పాపకి. సో మేమైతే డైపర్స్ యూజ్ చేయట్లేదు. ఇప్పుడు మీరు ఒకవేళ ఏ ఏదైనా వీడియోస్లో చూసి డైపర్స్ యూజ్ చేస్తున్నారు ఏందని ఏమన్నా అనుకుంటే
యూస్ చేస్తున్నాం ఎందుకనంటే ఇప్పుడు బయటకు వచ్చిలా ఈ కరెక్ట్గా పది పదిహేను నిమిషాలు మనం ఇంటికి వెళ్ళిపోతాం, ఒక అరగంటలో వెళ్ళిపోతాం కదా, ఖచ్చితంగా తీసేస్తాం. ఇలాంటి మ్యాండేటరీ తప్ప మెజారిటీ అయితే మేము ఇంట్లో మాత్రం వాడము. ఎక్కువ మా బుడ్డోడు చెప్పినట్టు నేత చీరలే వాడతాము. మా అమ్మ తీసుకొచ్చింది మంచి మంచి చీరలు, యూజ్డ్ చీరలు కూడా తీసుకొచ్చి పెట్టేసింది, కొత్తవి జస్ట్ రీసెంట్గా యూజ్ చేసినవి.
అండ్ కొత్త కొత్తగా అంటే చాలా రీసెంట్గా వాడి అన్నీ తీసుకొచ్చేసి, ఏ నా మనవరాల కంటే నాకు చీర ఎక్కువ, నాకు చీర అవసరమా ఇప్పుడు అని చెప్పేసి, నాకేం కొత్త చీర కట్టాలని లేదు పాపకేస్తే అన్నట్టు చెప్పారనమాట. తర్వాత ఇంకోటి రీసెంట్గా బారసాల వీడియోకి చాలా చాలా మంచి విషెస్ అండ్ బ్లెస్సింగ్స్ వచ్చాయి.
బ్లెస్సింగ్స్ కూడా వచ్చాయబ్బా.
లైక్ మా ఇంటికి అంటే ఆ బారసాల ఫంక్షన్కి వచ్చిన రిలేటివ్స్, అవుటర్స్ కావచ్చు, గెస్ట్లు కావచ్చు, ఈవెన్ వీడియో చూసిన వాళ్ళు కూడా కావచ్చు, చాలామంది బ్లెస్ చేశారు, విష్ చేశారు. చాలా చాలా thanks. And ఆ వీడియోలో కొంతమంది అక్క నువ్వు పూలు పెట్టుకున్నావేంది, పూలు పెట్టుకుంటే ఇట్లా పాపకి పాలు రావు, పాపకి పాలు పాడైపోతున్నారు స్మెల్ వల్ల.
అవును.
బేసిక్గా అది స్మెల్ వచ్చే పూలు కాదు, అది చూసుకొని నేను మా వదిన నాకు తెచ్చిచ్చారు, కట్టించారు. అది సమ్ నాకు పేరు తెలియట్లేదు కానీ అది స్మెల్ అయితే అస్సలు రావు, మల్లెపూలు ఉంటాయి కానీ స్మెల్ అయితే అస్సలు రావు. అందుకని నేను అది యూస్ చేశాను. దానికి ఆ కామెంట్ ఎవరైతే చాలామంది అన్నారో దానికి నేను రెస్పాన్స్ రెస్పాన్స్ ఇచ్చేసాను. అండ్ ఇంకోటి ఆ వీడియోలో చా ఒక లేడీ, నేను ఇక్కడ స్క్రీన్ షాట్ పెడతాను, ఆమె ఎంత ఓపిక్గా దగ్గర దగ్గర మామ ఒక టెన్ టు లెవెన్ కామెంట్స్ ఉంటాయి ఆమెవి. ఎంత ఓపిక్గా ప్రతి ఒక్క పాయింట్ని అక్క మీరు ఇలా చేయండి, అక్క మీరు ఇలా చేయండి, ఇలా చేయండి, ప్రతి ఒక్కటి నా అంటే బాలింత ఎలా చేయాలో ప్రతి ఒక్కటి ఆమె
బాగా టైం తీసుకొని
చాలా కామెంట్స్ పెట్టింది, ఒక టెన్ టు లెవెన్ కామెంట్స్ ఉంటుంది ఆమెవి. నిజంగా చాలా thanks, అంత టైం స్పెండ్ చేసి నాకు అలా తెలియచేయడానికి మీరు చూపించిన ఇంట్రెస్ట్ చాలా చాలా thanks.
మీ సజెషన్ని ఖచ్చితంగా తీసుకుంటామండి.
అసలు ఖచ్చితంగా తీసుకుంటాము. అండ్ ఇంకొకటి, కొంతమంది ఈమెంటి బాలింతనా, మా ఇది చెవులో కాటన్ లేదు, అది లేదు, ఇది లేదు అని అన్నారు. నేను అప్పుడప్పుడు అంటే ఇట్లా వీడియోస్ కోసం తీసేస్తున్నాను, ఎందుకంటే నాకు ఇక్కడ హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. నాకు ఈ హీట్ ప్రొడ్యూస్ అవ్వడం అనేది ఫేస్ మొత్తం చెమట పట్టేసి సమ్ అన్కంఫర్టబుల్గా ఉంది నాకు. అలాంటప్పుడే నేను తీసేస్తున్నా. మామూలు అప్పుడు నేను వేసుకొని ఉంటున్నాను. అండ్ ఈవెన్ ఇంట్లో కూడా చెప్పులు వేసుకొని తిరుగుతాను. నాకు ముందు నుంచే అలవాటు, బాలింత అయ్యానని కాదు కానీ ముందు నుంచే అలవాటు.
మీకు కూడా తెలుసు కదా, అమ్మాయి వీడియోస్లో చూస్తూ ఉంటారు కదా, ఇంట్లో చెప్పులు ఎక్కువ యూజ్ చేస్తా అన్నట్టు.
అప్పుడు కూడా అడిగేవాళ్ళు, ఏంటి ఇంట్లో చెప్పులు వేసుకొని తిరుగుతున్నాను అప్పుడు అడిగారు. ఇప్పుడు ఏంది ఏంటి అమ్మాయి చెప్పులు వేసుకోవట్లేదు అని అడుగుతున్నారు. ఏందో
వద్దులేరా బంగారం, కోపాలు గీపాలు మనకెందుకు చెప్పు.
కోపాలు కదా. అంటే రెండు, అంటే అప్పుడు ఇప్పుడు రెండు కామెంట్స్ నాకు వచ్చాయన్నమాట, అది చెప్తున్నాను.
ఓకే, మొత్తానికైతే మా పాపని చాలా ఇలా చూసుకోవచ్చండి. మీరు అందరు సజెషన్స్ తీసుకోండి, పెద్దవాళ్ళ సజెషన్స్ ముఖ్యంగా తీసుకోండి. అలానే గుడ్డిగా నేను చేయమని అనట్లేదు, సజెషన్స్ తీసుకోండి. అలానే మీ నాలెడ్జ్ని యూటిలైజ్ చేసుకుంటూ ఎయిటీ పర్సెంట్ హెల్ప్ అవుద్ది, వాడుకోండి. అంతే తప్ప ఇది జస్ట్ మా కోసము, మా అంటే చాలామంది అడుగుతున్నారు మీ పాపని ఎలా చూసుకుంటున్నారు ఎలాగనే ఉద్దేశం మీద. సో that's why మేము ఇలా చేయడానికి కారణం అనమాట.
కొంతమందికి డౌట్ ఉండొచ్చు, అన్న అవేవో పేర్లు చెప్పారు కదా అవి ఎక్కడ దొరుకుతాయని. మీరు ఏదన్నా ఇవి ఉంటాయి కదా, నాటు నాటు మందులు అమ్ముతారనమాట. అక్కడికి వెళ్ళి మీరు ఏమన్నా ఇట్లా కారం బాలింతలకి
పాప పిల్లలు చూడండి, అటు చూపించు.
చూపించు చూపించు స్కూల్ పిల్లలు స్కూల్
ఆ బస్సులో పోతున్న వాళ్ళు గయ్య నడుస్తున్నారు. అరే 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 అరే, ఓకే ఓకే, వచ్చే వచ్చాము
సో అవి నాటు మందులు అమ్మే ఒక షాప్ ఉంటుంది కదా, ఆ షాప్లోకి వెళ్ళి పిల్లలకి కారం వస్తువులను అడిగితే ఇస్తారు.
ఇస్తారు.
సో బాలింతలకు కూడా కావాల్సిన కారం వస్తువులు
ఎందుకు మీరు ముందుగా మీ అత్తమ్మనో లేదా మీ అమ్మనో ఎవరో ఒకరిని అడిగి తెలుసుకొని పలాందని రాసుకొని హస్బెండ్ని పంపించండి.
ఫస్ట్ అడగండి
లేదా మీరు కూడా జాలీగా తిరగాలనుకుంటే ఆ పాపను తీసుకొని అలా బయటికి వెళ్ళి పాపో బాబో వెళ్ళి నిదానంగా వెళ్ళేసి తీసుకొని వచ్చుకోండి, హ్యాపీగా తిరగండి. అసలు తిరగకూడదు తిరగకూడదు అంటారు, ఏం లేదు, వన్ మంత్ తర్వాత తిరగచ్చు.
మంచిగా వాటి ప్రాసెస్లు.
కానీ ఎక్కువ ఈవినింగ్ టైమ్స్లో అట్లా ఫైవ్ దాటిన తర్వాత ఏంటంటే బాగా కూల్ టైం ఉంటుంది అనమాట. బేబీకి ఏంటంటే ఎక్కువ కూల్ని తట్టుకునేంత శక్తి ఇప్పట్లో ఉండదు. అలా అని ఏసీ కూడా వేసుకోకూడదని ఏం లేదు, ఒక మంచి రెగ్యులర్ టెంపరేచర్లో మనం పెట్టుకోవచ్చు.
ఏసీ అంటే నాకు గుర్తొచ్చింది, ఇంట్లో మేము పాప పుట్టిన తర్వాత నుంచి మా ఇంట్లో లైట్ ఆపింది లేదండి.
లేదు,
ఎందుకనంటే ఆ లైటింగ్ ఎప్పుడు ఉండాలంట పాపకి.
అవును, హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. ఇవన్నీ మీకు తెలుసుంటాయి, కాకపోతే కొంతమందికి తెలియని వాళ్ళకి ఉపయోగపడతాయని మాకు తెలియదు.
మాకైతే తెలీదు, అందుకని మా వాళ్ళు ఎవరన్నా ఉంటే
రీసెంట్గా మా వాడు, మా ఫ్రెండ్ వాడి పేరు నాగేశ్వరరావు, వాడు చెప్పిన మాటలు.
జాండీస్ రాకుండా ఉంటాయంట. ఈవెన్ నేను డాక్టర్ దగ్గర కూడా విన్నా ఇది.
అండ్ కొన్ని ఏదో ఉంటాయంట, ఇవి ఒక్కటే కాదు కొన్ని ఏవో రావని కూడా అన్నారు. వాటి పేర్లు మనకు పెద్ద తెలియదు కాబట్టి. అండ్ ఓవరాల్గా ఉపయోగం అయితే ఉంది.
సో ఎప్పుడు లైట్ వేసుకొని ఉంటాం మేము,
లైట్లు అంటే ఈ హార్డ్ లైట్స్ కాదు, ఈ ఎల్ఈడి లైట్స్ అంతే.
సాఫ్ట్గా ఉంటాయి మంచి.
యా ఓకే, మొత్తానికైతే thank you so much అండి. మా బాబుని, మా బుడ్డోని, లైక్ మా బేబీని, మా పాపని, అంటే నేను పిలుస్తూ ఉంటాను నా బంగారం అని, ఓడని, ఈడని, నా కొడుకని అంటా ఉంటాను.
పాపని
కొంచెం అటు ఇటు.
సో అలా ముద్దుగా అబ్బాయి
మొత్తానికి మాకు పాప, we are very happy. ఇంకా
హెల్దీగా చూసుకుంటున్నాము.
త్వరగా నా బొడ్డు, నా పెద్దోడు బాగా రెడీ అయిపోయాడు. సో దగ్గరలోనే వీడియోస్ కూడా చేస్తాం. Thank you so much.
Thank you.